కడపలో మీరు చూస్తే నీళ్లు కూడా తాగడానికి లేవు పక్కన గండికోటు ఉంది ఇక్కడే కొప్పర్తుంది మీ అందరి కామి ఇస్తున్నాం ఏదైతే నగిరి కడప వరకు తీసుకురావడానికి వెయ్యి అవుతుంది ఇప్పుడే శాంక్షన్ చేస్తున్నామని మీ అందరి కామి ఇస్తున్నా ఈ సంవత్సరం ప్రారంభిస్తాం ఇవన్నీ తీసుకొచ్చి రాయలసీమని ఆర్టికల్చర్ హబ్ నిర్మాణం చేస్తాం అదే మారిగా ఆర్టికల్చర్ చేస్తే రాయలసీమ భవిష్యత్తు ఒక్కసారి ఊహించుకోండి ఇంకో గండి కోట ఏపీ గ్రాండ్ కనియన్ దీన్ని బెస్ట్ టూరిజం స్పాట్ గా చేస్తాం నేను వచ్చినప్పుడు చెప్పాను కృష్ణ దేవరాయల విగ్రహం వంద అడుగుల విగ్రహం పెడతా అది కూడా శాంక్షన్ చేస్తున్నాం పని ప్రారంభిస్తామని మీ అందరికి ఆమె ఇస్తున్నాం తిరుపతి ఒంటిమిట్టాల్ కాళహశ్రీ శ్రీశైలం అహోబిలం మంత్రాలయం పుట్టపర్తి కడప దర్గా ఇవి మన సొంతం ఇవన్నీ కూడా అనుసంధానం చేసి బ్రహ్మాండమైన టూరిజాన్ని నేను ప్రమోట్ చేస్తానని చెప్పి కూడా నేను మీ అందరికి తెలియజేస్తున్నా ఇది రాయలసీమ మిషన్ ఇది రాయలసీమకు నేను ఇచ్చే వరం రాయలసీమ రాబోయే రోజుల్లో రాళ్లసీమ కాదు పేదరికం ఉండదు రాష్ట్రానికి ఒక మణిహారంగా ఇంకో పక్కన ఎస్ఆర్బిసి గాని గండికోట గాని పులివెందల్లో పెండింగ్ లో ఉండే వర్కులు గాని సోమశిల నుంచి ఒక టిఎంసీ నీళ్లు బద్వేలుకి ఇవ్వడం దగ్గర నుంచి శ్రద్ధ పెడతామని కూడా మీకు తెలియజేస్తున్నా